గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఈ వీడియో కొందరు ఉన్మాదులకు నచ్చకపోవచ్చు. సనాతన ధర్మం పేరుతో కూడా అతివాదులు కొందరు తయారవుతున్నారు, వాళ్ళకు కూడా నచ్చకపోవచ్చు. నచ్చకపోతే నష్టమేమి లేదు, నాకు సామాజికమైన హితమే ముఖ్యము. చూస్తూ చూస్తూ ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉంటే హిందుత్వం పేరుతో, పండగల పేరుతో నోరు మూసుకొని సైలెంట్గా ఉండలేను నేను. పండగల కంటే కూడా ప్రాణాలే ముఖ్యం నాకు. కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. అతివాదులు, ఉన్మాదులు ఎవరైనా ఉంటే ఇక్కడికి స్కిప్ చేసుకుని బయలుదేరవచ్చు. తెలుసుకోవాలి, కాస్త జాగ్రత్తగా ఉండాలి అనుకున్న వాళ్ళ కోసమే ఈ వీడియో, సామాజిక హితం కోసం చేస్తున్నాను నేను. మొన్న కృష్ణాష్టమి పండుగ జరిగింది. కృష్ణాష్టమికి హైదరాబాద్లో ఒక చోట ఒక రథం ఏర్పాటు చేసి ఆ రథంలో కృష్ణ పరమాత్మని మూర్తి నుంచి ఊరేగించడం కోసం అనేసి యువతే కదా ఎక్కువ ఈ ఉట్లు కొట్టడానికి ఇవన్నీ చేయడానికి వస్తారు అక్కడికి. యువత పట్టుకునేదో రథం లాగుతున్నారు. ఈ రథం నిండా కూడా ఈ లైట్లతోటి వాటితో అలంకారం చేశారు. ఆ తర్వాత పైన ఈ కరెంటు తీగలు ఉంటాయి కదండి, అవి ఆ రథానికి తగిలాయి. పిల్లలు తెలిసి తెలియక రథాన్ని ముందుకు తీసుకోవాలని ఒక ఉత్సాహంతో ఆ తీగలను ఏవో కదిలించేసేస్తే షార్ట్ సర్క్యూట్ జరిగేసేసి 7 అబ్బాయిలు యువత అక్కడికక్కడే దూరంగా ఎగిరెళ్ళి పడ్డారు. వాళ్ళ ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. ఇప్పుడు తప్పెవరిది? దేవుడిది, కృష్ణ పరమాత్ముడు తప్పు, కృష్ణాష్టమి పండగ తప్పు. మాయదార దేవుడు ఎంత పని చేశాడు, మా పిల్లల్ని పొట్టను పెట్టుకున్నాడు అని గుండెలు బాదుకొని రోధిస్తున్నారు ఆ తల్లులు తండ్రులు. ఈ వార్త నేను ఈనాడు వీటిలో న్యూస్ చూసేసి చాలా బాధపడ్డాను. ఇప్పుడు మనకి వినాయక చవితి పండుగ రాబోతుంది అనమాట. వినాయక చవితి వస్తుందంటే ఒకవైపున ఆనందం, పందిర్లన్నీ వేసేసి అందరిగా ఉంటుంది, బాగా పెద్ద పెద్ద వినాయకుడి విగ్రహాలు అందంగా పెడతారు. మనం ఎంత రంగులు వేశారు, కెమికల్స్ అని అనుకున్నా అంత పెద్ద వినాయకుడి విగ్రహాలు చూసినప్పుడు కలిగే ఆనందము, ఆ ఉత్సాహమే వేరు. పందిర్ల దగ్గరికి పెద్ద పెద్ద వినాయకుడి విగ్రహాలు ఆకర్షణీయంగా ఉంటే చూడటానికే వెళ్తాం మనం అందరం కూడా, చాలా సరదాగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా బాగా డబ్బు ఖర్చు పెట్టేసేసి ఆ వెనక ఇవి ఏమంటారు, మంచి మంచి సెట్టింగ్స్ అవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో వేసేసి మరి రకరకాల థీమ్స్ ఏర్పాటు చేసి మరి ఆకర్షణీయమైన వినాయకుడి విగ్రహాలు పందిర్లో పెడుతున్నారు. పేరుకే మనం పందిర్లు అని చెప్పుకున్నాము, పందిర్లు ఏమి కాదు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి మరి డెకరేషన్ చేస్తున్నారు. చూస్తే కళ్ళు తిప్పుకోలేవు అనమాట. అక్కడికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ ఫోటోలు సెల్ఫీలు తీసుకోవాలి. బాగానే ఉంది. వినాయక చవితి వస్తుందంటే కూడా భయమే. ఇహ ఈ నిమజ్జనాలు అవి జరుగుతున్నాయి అనగా ప్రతి ఏడాది వినాయక నిమజ్జనాలు జరిగేటప్పుడు పెద్ద పెద్ద వినాయకుల్ని తీసుకెళ్తూ కరెంటు తీగలు తగిలి, అలాగే నిమజ్జనానికి వెళ్ళేసేసి నదుల్లోనూ వాగుల్లోనూ నిమజ్జనంలో నీళ్ళల్లో పడిపోయి మరణించే వాళ్ళ సంఖ్య ప్రతి ఏడాది పెరుగుతూ ఉంది అన్న విషయం కాస్త గుర్తుపెట్టుకోవాలి. దీపావళి పండక్కి టపాసులు కాల్చొద్దని ఎవరు చెప్పరు, జాగ్రత్తలు తీసుకోవాలి. నిర్లక్ష్యంతో అజాగ్రత్తతోటి కరెంటు తీగలు ఉన్నాయి కూడా చూసుకోకుండా కాస్త ప్రాణాంతకమైన ప్రమాదకరమైన అవుట్లు అవి కూడా ఇష్టారాజ్యంగా ఇష్టం వచ్చినట్టు పేలుస్తూ చేతులకి కళ్ళకి కూడా ఏమాత్రము ఏమి హ్యాండ్ గ్లౌజులు, మాస్కులు, కళ్ళజోడ్లు ఇవే పెట్టేసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా అవుట్లు కాల్చి ప్రాణాలు తీసుకునే వాళ్ళు, చేతులు కాళ్ళు వరకు కట్ అయిపోతాయి కొందరికి, జీవితాంతం ఆట వాళ్ళు అయిపోతారన్నమాట. తల్లిదండ్రులు చూసుకుని ఏడ్చుకుంటూ ఉండాలి. భయం వేస్తుంది దీపావళి వస్తే భయం. ఏమి దీపావళి తెల్లారే న్యూస్లో ఏమి అశుభాలన్నీ వినాల్సి వస్తుందో. వినాయక చవితి వస్తే ఒకవైపు ఆనందం, ఒకవైపు భయం. ఈ నిమజ్జనానికి వెళ్ళేసేసి ఎంతమంది పిల్లలు గల్లంతైపోతారో, కరెంటు తీగలు తగిలి ఎంతమంది పోతారో, ఎంతమంది ప్రాణాలు గాలిలో కలిసిపోతాయో. కృష్ణాష్టమి రథంలో అవి హైదరాబాద్లో ఆల్రెడీ 7 యువకులు బలైపోయారు. పండగల పేరుతోటి అత్యుత్సాహం, పండగలు, ఎక్స్ట్రాలు ఇవన్నీ అవసరమని చెప్పండి. ప్రాణాల కంటే ఏది విలువ కాదే. తల్లిదండ్రుల జీవితం మొత్తం కూడా నా బిడ్డ పండుగ రోజున దేవుడి సేవలో ఏ నిమజ్జనానికి వెళ్ళో రథం లాగుతూనో ఇంకొకటి చేస్తూనే పోయాడు అనేసి ఏడ్చుకునే వాళ్ళు ఉన్నారు, మతం మారిపోయే వాళ్ళు ఉన్నారు, జీవితాంతం బాధపడే వాళ్ళు ఉన్నారు. ప్రాణాలు పోతే వెనక్కి వస్తాయా? కొందరు ఎంత నీచంగా మాట్లాడతారంటే, ఏం దర్గాల్లోనూ లేదంటే మొహరం పండుగలు వచ్చినప్పుడు లేకపోతే ఇంకేదన్నా మక్కా యాత్రకు పోయినప్పుడు తొక్కేస్తున్నట్లు వాళ్ళు పోవడం లేదా అంటే, వాళ్ళు పోతే మనల్ని కూడా పోవాలా, మనల్ని కూడా చంపుకోవాలనే రూల్ ఏమైనా ఉందా? ఇదా హిందుత్వం అంటే? సనాతన ధర్మం ఈ విధంగా చెబుతుందా? పండగల పేరుతోటి, ఉత్సవాల పేరుతోటి జనాలు చచ్చిపోండి నడి రోడ్డు మీద కుక్కలు ఎలా చస్తాయో అలాగే చచ్చిపోమని చెప్తుందా సనాతన ధర్మము? ఇదే సనాతన ధర్మం బోధించిన నీతి? అంటే ఎంతమంది పోయినా అజాగ్రత్తకు గురయ్యి ఎన్ని ప్రాణాలు గాలో కలిసిపోయినా పర్లేదు, కానీ పండగలు మాత్రం ధూమ్ధాంగా చేయాలి. దాని గురించి ఎవరు నోరెత్తి మాట్లాడకూడదు. దీన్ని ఉన్మాదం అంటారు కానీ సనాతన ధర్మం అనరు. గుర్తుపెట్టుకోవాలండి. వినాయక చవితి పండగ వస్తే జాగ్రత్తలు తీసుకోవాలి నిమజ్జనాలు. అసలు అంతంత పెద్ద వినాయకుడి బొమ్మలు దేనికండి? కరెంటు తీగలు ఉంటాయి కదా, కరెంటు తీగలు ఉంటాయి, కరెంటు తీగలు తగులుతాయి అని తెలిసి కూడా కరెంటు తీగలకు కూడా అంతే అంత పెద్ద వినాయకుడి బొమ్మలు పెట్టమని అసలు ఏ శాస్త్రంలో ఉంది? గణపతి చెప్పాడా పెద్ద పెట్టండిరా నాకు, లక్షలు పెట్టి ఖర్చు పెట్టి పెట్టి అవన్నీ తీసుకెళ్ళి నదిలో పడేసేసి కాడతో తొక్కి నాశనం చేసేయండిరా, ఈ విధంగా పండగ చేయండిరా అని గణపతి చెప్పాడు. ఎలాగో మహారాష్ట్రుడి మనకి ఈ పందిర్ల కల్చర్ వచ్చింది, ఈరోజు కాదనలేము, పెట్టుకోండి. మోయనమైన బొమ్మ తెచ్చి పెట్టుకోండి. ఇది ఒక చిన్న బొమ్మ తెచ్చి పెట్టుకోండి, మరీ చిన్నది కాకుండా పందిరిలోకి ఎవరన్నా వస్తే చూసే విధంగా ఉంటే చాలు. పోటీలు పెరిగిపోయాయి. వాళ్ళు 10 అడుగులు పెట్టారు, మేము 20 అడుగులు, ఆడ 108 అడుగులు, మేము 200 అడుగులు పెట్టేస్తాం. ఆకాశానికి కానేది పెట్టండి, లేకపోతే పెట్టేసి ఏం చేస్తారు? అంత అందమైన మూర్తిని నిమజ్జనంలో నీళ్ళలో పడేసి కాడతో తొక్కి నానా రకాలుగా యాగి యాగి ఆ రకంగా కాలువల్లో, చెరువుల్లో, హుసేన్ సాగర్లో పడేసిన బొమ్మలు చూస్తే ఏడుపు కూడా వస్తూ ఉంటుంది అనమాట. అంత అందమైన పెద్ద పెద్ద మూర్తులు చివరికి ఆ విధంగా పడిపోయి అంత దుస్థితిలో ఉంటే బాధేస్తుంది. నిమజ్జనం అంటే అదే. శాస్త్రాలు ఈ విధంగా చెప్పారా? భాద్రపద మాసము వర్షంలో మట్టితో బొమ్మ చేసేసుకొని పెట్టుకోమని చెప్పారు. లేదు మోడర్న్ రోజులో టెక్నాలజీ వచ్చింది, మేము వాడుకుంటాం, మంచిదే, కాస్త పెద్దది చేసుకోండి అందంగా. మరి ఏంటి అసలు 108 అడుగులు ఏమిటి, 200 అడుగులు ఏంటి, 50 అడుగులు ఏమిటి, ఎందుకు అంత అడుగులు పెరగాల?
నీకు చిత్తశుద్ధి అక్కర్లేదు, భక్తి అక్కర్లేదు. గణపతి నవరాత్రుల పేరుతోటి ప్రాణాలు తీసేసి, చందాలు వసూలు చేసేసి, పందిర్లు వేసేసి పోటీలు. ఆ క్యాస్ట్ వాడు ఆ కాలనీలో అంత పెడతాడు, లేదంటే ఆ కాలనీ వాళ్ళు అంత పెద్దది పెడతాడు, మనం ఎంతది పెట్టాలి. ఆ రాజకీయ పార్టీ వాడు ఆ సైజు పెట్టాడు, మనం ఇంకా పెద్దది పెట్టాలి, మనం ఎందులోనూ తక్కువ కాకూడదు. ఈ పందాల కోళ్ల పందాల స్థితికి దిగజార్చారు కదా వినాయక నవరాత్రులు, వినాయక చవితిని. దానిలో వల్ల డీజేలు, డిస్కోలు రకరకాలు, ఒక రకం కాదు, నోటితో కూడా చెప్పలేం. ఇహ వినాయక చవితి టైంలో ఉండే ట్రాఫిక్ జాము అంతా ఇంత కదా. అన్ని రోడ్లు మేము పందిరేసుకుంటున్నాం, ఈ రోడ్డు బంద్, మేము పందిరేసుకుంటున్నాం, ఈ రోడ్డు బంద్, రోడ్లు బందులు. వెహికల్స్ ఏమో పెరిగిపోతున్నాయి, రోడ్లు ఏమో చిన్నవైపోతున్నాయి. మామూలు రోజుల్లోనే ట్రాఫిక్. ఈ వినాయక చవితి వచ్చేసి పందిర్లు వేసేస్తే ఫుల్ ట్రాఫిక్. రోజు ఆ బాటను పోయే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. పందిర్లు ఏమైనా వేసుకు తెచ్చుకుంటే గుళ్ళ దగ్గర వేసుకోవాలి. ఏ దేవాలయం అయినా సరే దేవాలయం దగ్గర, దేవాలయ ప్రాంగణంలో వినాయకుడి పందిరి వేసేసుకుంటే అక్కడ పూజారులు వాళ్ళు ఉంటారు. అక్కడ దేవుడిని దర్శించుకోవచ్చు, వినాయక చవితి ఉత్సవాలు సంబరాలు చేసుకోవచ్చు. నడి రోడ్ల మీద మురిక్కాల వాళ్ళ పక్కన హెవీ ట్రాఫిక్ ఉండే చోట కూడా వెనక ముందు ఆలోచించకుండా పందిర్లు వేసాడు. పర్మిషన్లు తెచ్చేసుకుని వాడికి ఎంత డబ్బులు కట్టేసి సాధారణమైన జనాలు నానా అవస్థ పట్టం. నా బోటాలు ఏంది అనేసి అడిగితే హిందుత్వ పరిరక్షణ. అలాంటి వాళ్ళు నిజంగా మాట్లాడుతుంటే హిందుత్వ ద్వేషి లేదా వినాయకుడికి ద్వేషి. ప్రతిదానికి ఒక పద్ధతి, ఒక పని వివరంగా ఒబ్బిడిగా చేసుకోవడము, ప్రతిదానికి ఒక క్రమశిక్షణ, ఒక చిత్తశుద్ధి, పురాపరాలు ఆలోచించుకోవడం. ఒక పని చేసామంటే దీనికి ప్రయోజనం ఏమిటి, మనం ఈ పని చేసి ఏం సాధించాము, ఏం నేర్చుకున్నాము, జీవితంలో ఏం మార్పు వచ్చింది. గబా గబా వినాయకుడు పందిర్లు వేసేసి ఎగరడము, డీజేలు, సౌండ్స్, గోల, ఆ తర్వాత నిమజ్జనం పేరుతో రంగులు చల్లుకొని తాగేసి కరెంటు తీగలు పట్టుకొని నీళ్ళల్లో పడిపోయేసేసి చచ్చిపోయి ప్రాణాలు గాల్లో కలిసిపోయి తల్లిదండ్రులకు ఏడుపు మిగులుతుంది. దేశవ్యాప్తంగా గణపతి పందిర్లు లేదా కరెంటు తీగలు తగిలేదనేమిటి, నిమజ్జనానికి అయితేనేమిటి, ఎంతమంది చనిపోతున్నారో ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోండి, మీకు తెలుస్తుంది. ఎవరు ఉంటారు? హిందువుల కుర్రాళ్ళే ఉంటారు, వేరే మతస్థులు ఉంటారా? ఘోర కలికాలం కాబట్టి పండగలో పిల్లలు చనిపోవడం ఏందండి? కృష్ణాష్టమి వచ్చింది అనుకోండి, అంత పెద్ద రథం కట్టి అందులో నన్ను పెట్టి లాగంటారా అని చెప్పాడు కృష్ణుడు. ఏదైనా దేవాలయాల దగ్గర రథాలు ఉంటాయి, ఆ రథాలు అంత పొడుగున ఉండవు. దేవాలయాల దగ్గర ఉండే రథాలు చెక్కతో చేసినవి కాస్త మోయనంగా ఉంటాయి, మరి ఆకాశానికి అంత ఎత్తుగా ఉండవు అనమాట. దానిలో దేవుడి విగ్రహాలు ఏమైనా ఉంటాయి గుళ్ళు, అవి తీసుకొచ్చేసి అలంకరించి పెట్టి తాళ్లతోటి నిదానంగా కొన్ని వీధుల వరకు లాగుతారు. అంతవరకే రథయాత్ర అంటే అంతవరకే. తర్వాత రథం తీసుకొచ్చేసి మళ్ళీ ఆ రథం స్థానంలో పెట్టేసేసి క్లోజ్ చేసేస్తారు దేవాలయంలో. నీ ఇష్టానికి మీరు రంగులు వేసేసి, లైట్లు వేసేసి, అవి అంటించి ఇవి అంటించేసి పెద్ద పెద్ద రథాలు తయారు చేసేసి దాంట్లో పెట్టి ఊరేగించమని చెప్పాడు ఆ కృష్ణ పరమాత్మ. మీరు చచ్చిపోండిరా, ప్రాణాలు గాల్లో కలిసిపోతే అయిపోద్ది కృష్ణాష్టమి పండుగ అనేసేసి ఆయన చెప్పాడు. ఎందుకంటే ఈ పిచ్చేష్టలు ఆలోచించండి ఒకసారి. రేపు భాద్రపద మాసంలో చవితి, గణపతి చవితి వస్తుంది. ఆ తర్వాత నిమజ్జనం అవగానే మీకు న్యూస్ వస్తుందో రాదో చెప్పండి ఆ రోజు. ఇహ నిమజ్జనంలో అపశృతి, ఇద్దరు గల్లంత అయిపోయారు, చచ్చిపోయారు, కరెంటు తీగలు తగిలి నీళ్ళల్లో పడిపోయేసేసి కొట్టుకుపోయారు, అయిపోయారు. వర్షాలు వచ్చి వాగులు వంకలు మొత్తం కూడా పొంగి పొర్లుతున్నాయి, గేట్లు ఎత్తేస్తున్నారు. ఇక్కడ చూసా నీళ్లు ఫుల్గా ఉన్నాయి. రేపు నిమజ్జనానికి పోయేసేసి ఈ పిల్లలకి అక్కడ ఇబ్బంది.
ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. నీళ్లలో ఏదో మొత్తానికి పొరపాటు జరుగుతుంది, అయిపోతుంది, శవాలు కూడా కనపడవు. కొన్ని పండగల్లో చేసే అతి చేష్టలు శాస్త్రాల్లో ఎక్కడా లేకపోయినా సరే తల్లిదండ్రులకి కన్నపేవుకి గుండె బరువుని, కడుపు కోతని మిగుల్చుతున్నాయి. గుర్తుపెట్టుకోవాలి, ఆ విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. పండగలు వచ్చేది ఈ విధంగా జనాల్ని చంపడం కోసం, నరబలుల కోసం కాదు. ప్రతి పండగ నుండి జీవితంలో మనం కొంత నేర్చుకోవాలి, కొన్ని వదిలేయాలి. అజ్ఞానం కొంత వదిలేసేసి కొంత జ్ఞానం సంపాదించుకొని ప్రతి పండగ నుండి కొంత మంచి విషయం నేర్చుకొని ఇంద్రియాలని కాస్త అదుపులో పెట్టుకొని సన్మార్గం వైపుకి ప్రయాణం చేయడానికి పండగలన్నింటిలో కూడా నీతి అంతర్లీనంగా ఉంటుంది. పండగల పేరు పిచ్చి పిచ్చి పేర్లు చేసే పనులన్నీ చేసేసి ప్రాణాల మీద తీసుకురామనేసి ఏ పండగ చెప్పట్లేదు. కృష్ణుడు చెప్పడు, గణపతి చెప్పడు, ఇక ఏ ఇతరాతరా దేవి దేవతలు చెప్పరు. కాబట్టి పండగల పేరుతోటి పిచ్చి పనులు మానేయండి, ప్రాణాల మీద తెచ్చుకోకండి. పెద్ద పెద్ద విగ్రహాలు అక్కర్లేదు, పెద్ద పెద్ద రథాలు అక్కర్లేదు. నిమజ్జనం అప్పుడు కరెంటు తోటి చెలగాటం ఆపడం మానేయండి అర్జెంటుగా. నీళ్ళల్లో విగ్రహాలు పడేసి నిమజ్జనాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు నీళ్ళల్లోకి వెళ్లకుండా చూసుకోవాలి. ప్రాణాలు పోతే ఎవ్వరూ తెచ్చివ్వలేరు. ఒక సామాజికపరమైన బాధ్యతతోటి నేను ఈ వీడియో చేస్తున్నాను. కొందరు నచ్చకపోతే ఇబ్బంది ఏమీ లేదు. ఎవరైనా తెలుసుకొని జాగ్రత్త పడితే నాకు అదే కావాల్సింది. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.